హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు నెల్లూరు జిల్లాలో సంగం దగ్గర ఉన్న నర్సరీ ఫ్రెండ్స్. ఇది గవర్నమెంట్ నర్సరీ. ఇది చాలా అద్భుతంగా ఉంది ఈ గవర్నమెంట్ నర్సరీ. చెట్లు మొక్కలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మనం ఇంతవరకు చాలా నర్సరీలు చూడడం జరిగింది. ఆ నర్సరీలు అన్నిటికంటే ఇక్కడ మొక్కలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో మనకు కావలసిన ఏ మొక్కైనా ఇక్కడ దొరుకుతుంది. పండ్లు, పండ్ల మొక్కలు, మామూలు మొక్కలు అన్నీ కూడా దొరుకుతున్నాయి. అక్కడికి వెళ్ళేసి రేపు మనం ఇక్కడ నెల్లూరుకి దగ్గరలో గవర్నమెంట్ స్కూల్స్లో మొక్కల పంపిణీ కార్యక్రమం ఉంది ఫ్రెండ్స్. దాని కొరకనేసి ఈవేళ మనం మొక్కలు తీసుకొని రావటం జరిగింది. రేపు వంశీ గారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ మొక్కల ఇంపార్టెంట్ చెప్పేసి తెలియజేసి మొక్కలు ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అద్భుతమైన కార్యక్రమంలో అందరూ పాల్గొనవచ్చు. రేపు ఉదయం బుచ్చికి దగ్గరలో దామర్లపాడులో ఈ మొక్కల కార్యక్రమం ఉంటుంది ఫ్రెండ్స్. ఒక స్కూల్లో, తర్వాత ఇంకొక స్కూల్లో కూడా ఉంటుంది. చూడండి, లోడ్ చేసి వెహికల్లో రెడీగా ఉన్నాయి. ఈ వెహికల్లో మనం తీసుకెళ్ళటం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.